తప్ప క్రిస్టియన్ మతం వాళ్ళు మాత్రం అందరూ పరార్థాని కోసం జీవిస్తారు అనేటువంటి మాటలు అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే శంకర్ నారాయణ గారు అన్నారు. ఈరోజు పవిత్రమైన సంసద్ భవనంలోనే Rahul Gandhi హిందువులు అసత్యపరస్తులు, హింసాన్నే ఎప్పుడు ప్రేరేపించేవాళ్ళు, ఎప్పుడు ద్వేషభావన కలిగిండేవాళ్ళు, ఎప్పుడు నఫరత్ అంటే ద్వేషభావన ఇటువంటినే కలిగిండేటువంటి మానసికత కలిగిన ఒక మనోవ్యాధులకి గురి చేసి మమ్మల్ని మాట్లాడాడు. యావత్ హిందూ సమాజం మూక స్తబ్దంగా దీన్ని చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు కూడాను ఇటువంటి వ్యతిరేకని మనం తెలపాలి అనుకుంటే ఇక్కడ వచ్చింది సుమారు ఇరవై ఇరవై ఐదు మంది మాత్రమే. హిందూ సమాజంలో మనము ఎంత విధానంగా ఎంత వివిధ రీతిలుగా మనం పరిచేస్తూ ఉన్నప్పటికీ కూడాను హిందువుల్లో ఆ చైతన్యం అనేటువంటిది ఇప్పుడు కూడా రావట్లేదు. మిత్రులు, గోరంట్ల మండలం అయిండొచ్చు, లేదా పెనుగొండ మండలం అయిండొచ్చు, సోమందేపల్లి ప్రతి మండల స్థాయిలో అయిండొచ్చు, లేదా గ్రామ స్థాయిలో అయిండొచ్చు. ఎప్పుడైనా మనం గ్రహించాల్సింది ఒకే ఒక విషయం, ఎప్పుడైతే మనం కులాల వారీగా విడిపోకోకుండా కేవలం మనం హిందువులం, మన కులాలు, మన ఆచరణలు, మన పద్ధతులు ఎప్పుడు మన ఇంటిలోనే ఉండాలి. మన ఇంటి నుండి బయట వచ్చినప్పుడు మనమందరూ కలిసికట్టుగా ఒకే మాట ఒకే నినాదం ఉండాలి, మనమందరూ కూడా హిందువులమే అనేటువంటి గొప్ప సంకల్పం ఎప్పుడైతే మనకు వస్తుందో, మనలో కలుగుతుందో, భారతీయ జనతా పార్టీ చేసేటువంటి ప్రోత్సాహం ఏదైతే ఉందో, రామ మందిరం కట్టించడం అయిండొచ్చు, లేదా త్రీ సెవెంటీ తీసే పారేయడం అయిండొచ్చు, ఇవన్నీ గ్రహించి ఒక మెజారిటీ మళ్ళీ అదే ప్రభుత్వానికి ఇచ్చినప్పటికీ కూడాను ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి కొన్ని సంఘటనలు ఎలా ఉన్నాయి అంటే, అక్కడ కులాల వారీగా విడిపోవడం వల్లే అక్కడ హిందువుల మెజారిటీ రాకపోయింది. అదే ఇక్కడైతే సత్యసాయి జిల్లాలో హిందువులు ఒకే ధాటిగా కలిసి ఉండే ఉండడం వలన ఎన్డీఏ కూటమి ఇక్కడ మళ్ళీ అత్యద్భుతంగా ఆంధ్రప్రదేశ్లో వచ్చింది. మీరు గ్రహించాల్సింది, ఎవరైతే మతోన్మాదులు తుష్టీకరణ రాజనీతి అని అంటాం మనం. తుష్టీకరణ అంటే ఒక మతానికి మాత్రమే పరస్థమైనటువంటి బుద్ధి కలిగి ఒక మతం వాళ్లే ప్రోత్సహిస్తూ చేసిండేటువంటి దానికి ఐదు సంవత్సరాలు భరించిన ఒక ఫలితంగా ఆవుని సంపేవాళ్ళు ఎంత నేరస్తులో ఆవుని సంపించే వాళ్ళు కూడాను అంతే నేరస్తులు.
దీనికి రీ రీమనసు మాట్లాడు.
మనలో శాస్త్రం ఉంది, కర్త కారయితా చైవ ప్రేరకశ్చ అనుమోదక సుకృతే దుష్కృతే చైవ చత్వార సమభాగినః. ఈ నాలుగు నలుగురు కూడాను సమానంగా ఉన్నారు. చేయించేవాడు, చేసేవాడు, దానికి ప్రేరేపణ ఇచ్చేవాడు, దాన్ని అనుమోదనంలో తీసుకొచ్చేవాడు, ఇంక్లూడింగ్ గవర్నమెంట్ అయిండొచ్చు లేదా పోలీస్ ఆఫీసర్లు ఎవరైనా అయిండొచ్చు. ఎవరైతే గో సంరక్షణకు చులకనగా భావిస్తున్నారో, గో సంరక్షణ చేయకుండా చులకనగా భావిస్తున్నారో వారందరినీ కూడాను ఎవరైనా ఉండొచ్చు, హిందూ అయిండొచ్చు, ముస్లిం అయిండొచ్చు, క్రిస్టియన్ అయిండొచ్చు, పారసీ అయిండొచ్చు, బౌద్ధ అయిండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, వారందరినీ కూడా శిక్ష శిక్షించే విధానంలో మనం అందరూ కూడా కలిసి ప్రయత్నిద్దాం. ప్రతి ఒక్క హిందూ కూడా అడుగు వేస్తే, ఒక అడుగు ముందు వేస్తే దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపి తీరుదాం మనము. దీన్ని మనం ఛాలెంజ్ గా తీసుకుందాం. గో సంరక్షణ మన బాధ్యత అని భావిద్దాం మనం అందరూ కూడాను. జై శ్రీరామ్.
గ్రూప్ లాగా తయారయ్యి మనమందరం కలిసి కట్టుగా మనం ఎక్కడో చోటు నిర్ణయించుకునేసి మన హిందూ ధర్మం కోసం ప్రతి ఒక్కరూ పోరాడి మన ధర్మాన్ని రక్షిస్తారని మీ అందరినీ
జై శ్రీరామ్. నా పేరు రమా పావని రాయల్, అడ్వకేటు. ఎందుకు నేను అడ్వకేట్ అనే గర్వంగా చెప్తున్నానంటే, ఒక మహిళగా ముందుకు రావడం కంటే ఒక అడ్వకేట్గా వస్తే ఖచ్చితంగా సామాజిక సేవలో ఎవరైనా కానీ నన్ను క్వశ్చన్ వేసినారు. ఏ క్వశ్చన్ వేసారంటే, ఒక మహిళగా గత ముప్పై సంవత్సరాలుగా నేను ప్రతి సమస్యలోనూ మహిళల పట్ల వివక్షత జరిగిన, పిల్లల పట్ల వివక్షత జరిగిన, గోవుల గురించి మాట్లాడినా, హిందుత్వం గురించి ప్రచారం చేసినప్పుడు హిందువుల గురించి మాట్లాడినా, ప్రతి విషయంలోనూ ముందుంటే నన్ను క్వశ్చన్ వేస్తారు. Who are you అంటే నువ్వెవరు, ఎవరు ఈమె, ఈమె ఎవరు అని నా పైన ఒక ప్రైవేటు స్కూల్లో ఒక అమ్మాయి బండపడి చనిపోతే కూడా నేను దాని క్వశ్చన్ దాని క్వశ్చనింగ్ చేసి తీసుకొస్తే ఆ రోజుల్లో ఎవరు ఈమె అన్నందుకే నేను సామాజిక కార్యకర్తను, ఒక మహిళను అని చెప్పుకుంటున్నాను. కానీ ఈ విధంగా చెప్పుకోవడం కంటే నేను చేసి చూపిస్తేనే బెటర్ అనే ఉద్దేశంతో నేను ఈరోజు అడ్వకేట్గా అయ్యి, ఒక అడ్వకేట్గా ఎవరైనా నాలుగు మాటలు మాట్లాడుకునే కంటే ఒక గీత గీసుకోవడం మేలంటారు కదా, ఆ విధంగా ఈరోజు నేను చట్టసభల్లో కానీ న్యాయం కోసం కానీ ఎక్కడైనా పోరాడడానికి నా స్వతహాగా నేను ఒక డ్రాఫ్టింగ్ రెడీ చేసుకోగలను, ఒకరిపైన ఆధారపడుకోకుండా. ఆ విధంగా మహిళల పట్ల కానీ, పురుషుల పట్ల కానీ, సామాజిక సేవలో కానీ, ఆవుల పట్ల కానీ, జంతు జాలముల పక్ష కానీ, ఈ వృక్షాల నరికివేతలో కానీ, ప్రకృతికి పరంగా ఏ విరుద్ధమైన సమాజంలో ఏ విరుద్ధమైన వాటికి వచ్చినప్పటికీ నేను వాటిని డ్రాఫ్టింగ్గా చేసి ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళడానికి నేను ఉంటాను. ముఖ్యంగా హిందూగా పుట్టి హిందూగానే చేస్తాను అని ఎందుకు చెప్పానంటే, నా నర నరాల్లో నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు హిందుత్వం గురించే నాకు చెప్పారు. నేను ఇలాంటి పెద్దవాళ్ళ ఆశీర్వాదంతో వాళ్ళ జతలో నేను తిరిగి నేను చేయగలిగాను. ఈరోజు కూడా నేను ఒకప్పుడు ఇదే ఊర్లో ఒక ఇంగ్లీష్ ఆమెకి నేను పుట్టపర్తిలో నేను జాబ్ చేస్తున్నప్పుడు ఇంగ్లీష్ ఆమెకి ఫోటోలు తీసుకొని పోయి చూపించాను. ఆ రోజు ఇంగ్లీష్ ఆమె వచ్చినందుకు ఇక్కడ కొట్టినారు కూడా ఆమె. స్వామి, ఆ విషయం కూడా తెలుసు మీకు అందరికీ. ఆ ఇంగ్లీష్ ఆమెకి ఆ విషయాన్ని తీసుకొచ్చి నేను చెప్పి ఆమెను తీసుకొచ్చడం వల్ల ఈ ముస్లిం వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే దీనికి సంబంధించి హిందువులు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఆమెను కొట్టి పంపించడం జరిగింది. ఆ తరువాత నేను వెళ్ళి కూడా ఇదే మార్కెట్లో గో సం గో సంరక్షణ గురించి ఫోటోలు తీసి పెట్టడం జరిగింది. నేను ఒక్కదాన్నే పోరాటం వదల వల్ల అది జరిగేది ఏం కాదు, కానీ చాలా మందికి అడిగాను, హిందుత్వం గురించి ముందుకు వస్తాం కానీ ఇట్లాంటి వాటికి ముందుకు వస్తే వాళ్ళు సపోర్ట్ లేదు కాబట్టి మేము రామని తప్పుకున్నారు. కానీ ఈరోజు మన అదృష్టవశాత్తు వేదవ్యాస స్వామి గారు, తర్వాత మన స్వామి గారు గుమ్మగారిపల్లి ట్రస్ట్ దేవిశ్రీ స్వామి గారు, మన హిందువులందరూ, హిందూ బాంధవులు, తర్వాత మన అన్నదమ్ములందరూ ముందుకొచ్చి ఈరోజు హిందుత్వం గురించి ముందుకు తీసుకెళ్తామని రావడం చాలా సంతోషదాయకంగా ఉంది. ఒక మహిళగా నేను వచ్చాను, బట్ నాతోటి ఇంకా కొంతమంది మహిళలను కూడా చైతన్యవంతం చేస్తూ సామాజిక సేవలో ఎక్కడ చేసినా కూడా హిందుత్వం గురించి కూడా నేను ఎక్కువ తెలియజేస్తుంటాను. ముఖ్యంగా ఒక మహిళ నేను మాలలు వేసినప్పుడు కూడా నన్ను కించపరిచారు. నేను నూట యాభై రోజులు కంటిన్యూగా మాలలు వేసి, మహిళలు మాలలు వేయడంలో తప్పు లేదు, దాన్ని అపవిత్రంగా భావించే మగవాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కావాలంటే తప్పుకోండి అని ఈరోజు శివమాల వేశాను. ఫస్ట్ అయ్యప్ప మాల వేశాను, తర్వాత శివమాల వేశాను, మళ్ళీ వెంకటేశ్వర స్వామి మాల వేశాను. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే స్వామి, మీకు హిందుత్వంగా నేను ఒక హిందువుగా మాల వేసినప్పుడు కూడా నాకు చాలా అవమానాలు జరిగాయి. ఆ ఈ విషయంలో నేనైతే స్ట్రైట్ ఫార్వర్డ్ కొట్లాడగలనని, నాతో అయితే ఎవరు పోటీ చేయలేరు, ఢీకొట్టలేరు. కానీ నా వెనకల గోతులు తగ్గుంటారు. ఆ తవ్వే వాళ్ళు కూడా ఎవరో కాదు, మన హిందువులే, నా అనుకునే వాళ్లే. కాబట్టి ఇంక మీదటైనా ఇలాంటివి లేకోకుండా ఒక హిందువుగా ముందుకు వచ్చినప్పుడు అందు హిందుత్వం గురించి మాట్లాడి చేయాల్సిందే కోరుచున్నాము. Rahul Gandhi చట్టసభలో హిందూ వ్యతిరేకిగా మాట్లాడడం వల్ల అతను సెక్యులరిజం అనేది ముందుకు పెట్టి సెక్యులరిజం విషయంలో మాట్లాడుతూ హిందూ ముస్లిం ఐక్యత అనే భావంతో ఏదో చెప్పుకుంటూ వాళ్ళ ఎన్నికలలో తాను రాలేదని pradhanmantri Narendra Modi గారు పదహైదు సంవత్సరాలుగా మన భారతదేశంలో ప్రధానమంత్రిగా విశ్వవిఖ్యాతిగాంచిన వ్యక్తిగా ముందుకొచ్చి ఈ రోజు మూడోసారి ఎన్నికైన సందర్భంలో కడుపు మంటతో ఎవరైతే హిందుత్వంగా రుద్దుతున్నారో అలా కాకోకుండా నేను అందరికీ సమానము, కానీ హిందువులు ఏ విధంగా హింసిస్తారో దాన్ని నేను ఒప్పుకోను అని ఈరోజు మన pradhanmantri గారు మాట్లాడే సమయంలో డిస్టర్బెన్స్ చేస్తూ హిందువులను హింసావాదులుగా పెట్టిన రాహుల్ గాంధీని ఈరోజు దగ్ధం చేస్తూ అతని దిష్టిబొమ్మను ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం నేను గర్వంగా ఫీల్ అవుతూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి Vishva Hindu Parishad వాళ్ళను, ముఖ్యంగా దేవి స్వామి స్వామి గారిని, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరూ నాకు ఫోన్ చేసి పిలిచిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై శ్రీరామ్.